హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరామ్. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ కూడా సుఖంగా ఆరోగ్యంగా ఉండి ఆ బాబాగారు ఎప్పుడు ఆశీస్సులు ఎప్పుడు మీ పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, బాబా తల్లి నువ్వు రేపు ఉదయానికల్లా నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావమ్మా. నా మీద నమ్మకంతో భక్తితోటి ఒక నెంబర్ తాకు తల్లి అయితే మన బాబాగారు మనందరి కోసం మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెప్తున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంకా తన్మేలు చూశారు కదండి, త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా. బాబా గారిని స్మరిస్తూ ఒక నెంబర్ అనుకోండి. ముందుగా అయితే ఫస్ట్ నెంబర్ తాకిన వారి గురించి అయితే బాబా గారు ఇలా చెప్తున్నారండి. తల్లి నీకు తీయటి వార్త చెప్దామని వచ్చానమ్మా. అతి త్వరలోనే నువ్వు ఎదురు చూస్తున్న కోరిక నెరవేరబోతుందమ్మా. కోరిక తీరిన వెంటనే నాతో ద్వారకామాయిలో అడుగు పెడతావు. అనుకున్న వెంటనే జరగలేదు అని కంగారు పడితే ఎలా బిడ్డ? దానికోసం నువ్వు ప్రయత్నం చేయాలి కదమ్మా. నీకు ఎంతో నిజాయితీగా పట్టుదల ఉంది తల్లి. ఎలాంటి సమస్య అయినా సరే అతి త్వరలోనే నేను పరిష్కారాన్ని చూపిస్తానమ్మా. నువ్వేమీ అధైర్యపడవద్దు తల్లి. సమయానికి అన్నీ అనుకూలంగా అన్నీ చక్కబడతాయి తల్లి. ఇంకా ఎందుకు దిగులుగా ఉన్నావు తల్లి? నువ్వు కోరుకున్నట్టుగా అన్నీ జరుగుతాయి. దిగులు భయము వదిలేసేయ్. కుటుంబ బాధ్యతలు జాగ్రత్తగా వహించు తల్లి. మనసులోనే బాధ బాధ ఎక్కువైనప్పుడు ఎక్కువగా తల్లడిల్లిపోతున్నావు. సదా నన్ను గుర్తించమ్మా. నీ బాబా తండ్రి నీతో ఉండగా భయము దిగులు ఎందుకమ్మా? సదా నన్ను ధ్యానిస్తూ ఉండు. కష్టకాలంలో నా మీద నమ్మకం ఉన్నదని ఇక్కడ ప్రధానం. ఎలాంటి భయము అస్సలు పెట్టుకోవద్దమ్మా. నువ్వు ఏదైతే కోల్పోతావో అని అనుకుంటున్నావో దాని గురించి నువ్వు అస్సలు భయపడవద్దు. సమస్య ఎలాంటిదైనా సరే దానిని తొలగించడానికి నేనున్నాను తల్లి. త్వరలోనే మంచి తీయటి వార్తను వినబోతున్నావు. తర్వాత నీ కుటుంబంతో కలిసి చాలా సంతోషంగా ఉంటావు. నీ బ్రతుకులో ఉన్న చీకట్లు తొలగిపోయి వెలుగు రేఖలు రాబోతున్నాయి తల్లి. ఇక నుంచి నీ జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. నువ్వు అనుకున్న పని ఇక నెరవేరే సమయం ఆసన్నమైందమ్మా. అంతా కూడా ఏది జరిగినా అది నీ మంచి కోసమే అని నీ మంచి మనసుతోటి ఏది కోరుకున్నా అదే నీ దగ్గరికి వస్తుంది తల్లి. ఎవరో ఏదో అంటున్నారు అని నువ్వేమాత్రం కూడా బాధపడవద్దు. ఎవరైనా సరే నీకంటే మంచి స్థాయి ఎవరిది కాదు అనుకునేవారు నీకు ఏమాత్రం సహాయం చేయరు కదా. అంతా కూడా నీ స్వయంకృతమే. కష్టకాలంలో నీకు ఎవరు సహాయం చేయటం లేదు అని బాధపడవద్దు. నీ సాయి తండ్రి రూపాన్ని మనసు నిండా నింపుకో అమ్మా. నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు తల్లి. అంతేకాని కన్నీళ్ళు పెట్టుకొని సమయాన్ని వృధా చేయవద్దు తల్లి. తప్పకుండా ఒక మంచి స్థాయిలోకి వెళ్తావు.
నేను ఎప్పుడు కూడా నీకు తోడుగా ఉంటాను అని నీకు ప్రమాణం చేసి చెప్తున్నానమ్మా. అయినా కూడా నా తోడు నీకు ఎప్పుడు కూడా ఉంటుంది. అది గుర్తుపెట్టుకో అమ్మా. నీ జీవితం ఎలాగైతే ఊహించుకున్నావో అలాగే ఉంటుంది తల్లి. నీ జీవితంలో మంచి శుభ గడియలు ఆరంభమవుతున్నాయమ్మా. శుభవార్త అయితే నువ్వు వినాలని అనుకుంటున్నావు. ఆ శుభవార్త అయితే నీకు చేరబోతుంది తల్లి. నీకు వీలు కుదిరినప్పుడల్లా కూడా నా ఆలయానికి వచ్చి నా దర్శనం చేసుకో తల్లి. నన్ను నీవు మర్చిపోయినా నేను మాత్రం నిన్ను మర్చిపోను తల్లి. నువ్వు మోస్తున్న భారాలన్నీ కూడా ఎటువంటి ఆలోచన లేకుండా నాకు అప్పచెప్పు. వాటిని నేను స్వీకరించి నీకు సంతోషకరమైన జీవితాన్ని అందిస్తాను తల్లి. ఎటు చూసినా సరే నీ బాబాని చెప్తే ఉన్నాయి ఉన్నాడు అని సందేశం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నా ఆలయానికి నేను ఎందుకు రమ్మంటున్నానో తెలుసా తల్లి? నువ్వు నాకు ఎంతో ప్రీతికరమైన బిడ్డవమ్మ. నా సన్నిధానంలోకి అడుగుపెట్టిన నీకు నీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయమ్మా. నా పట్ల నీకు అచంచలమైన భక్తి శ్రద్ధ ఉంటే చాలా. త్వరలోనే నా నుంచి నీకు అన్ మంచి శుభవార్త వస్తుంది. నువ్వెంతో ఆనందంగా స్వీకరించేటువంటి రోజు అతి దగ్గరలోనే ఉంది తల్లి. జీవితంలో కొన్ని రోజులైనా సరే ఆనందంగా ఉందామని అనుకుంటే ఏదో ఒక కష్టం వస్తుందిగా తల్లి. అదంతా కూడా కేవలం దైవలీల. ఇష్ట దైవాన్ని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. బాబాని సేవిస్తూ ఉండు. నువ్వు ఏదైతే తలుచుకుంటూ ఉంటున్నావో నువ్వు అనుకున్న పని తప్పకుండా నెరవేరుతుందమ్మా. జరిగింది, జరుగుతుంది అంతా కూడా ఈ సాయి తండ్రి దైవాధీనమే. కాబట్టి నేను చెప్పేటువంటి ప్రతి మాటను జాగ్రత్తగా గుర్తుంచుకో తల్లి. తిండి బట్ట ఏ విషయంలోనైనా సరే, ఆపద సమయంలోనైనా సరే నీకు నేను తోడుగా ఉంటానమ్మా. ఎలాంటి లోటు లేకుండా నేను చూసుకుంటానమ్మా. అది నీ తండ్రిగా నా బాధ్యత తల్లి. ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా నాపై పూర్తి నమ్మకంతో ఉండు. నీ నమ్మకాన్ని ఎప్పుడు కూడా వమ్ము చేయను. నిరంతరం నిన్ను కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటున్నాను. ఈ విషయం నీకు తెలుసో తెలియదు కానీ చెప్పటం నా బాధ్యత బిడ్డ. నువ్వు ఎంత ప్రయత్నిస్తున్నా కూడా నువ్వు చేసే పనిలో విజయం దొరకలేదు అని బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు చేసేటువంటి పనిలో ఎంత శ్రమిస్తావో, ఎంత దృష్టి పెడతావో అదే ముఖ్యం తల్లి. నువ్వు చేసేటువంటి పనిలో ఊహించని ఫలితాలను త్వరలోనే చూస్తావు. అనవసరమైనటువంటి ఆడంబరాలను మానివేసి నా కథలను శ్రద్ధగా విను తల్లి. నిరంతరం నువ్వు చేయాల్సింది ఇంకోటి ఉంది, అది సాయి ధ్యానం. దీని ద్వారా నీకు సకలం చేకూరుతాయమ్మా. అలాగే అదృష్టం కలుగుతుంది, ఆనందం సంతోషం వస్తుంది. సాయి ధ్యానం వలన సర్వం మెరుగవుతాయి. సమాజానికి ఉపయోగపడే ఏదైనా పని చేశావు అంటే ఆ పుణ్యం ఎక్కడికి పోదమ్మా. వెయ్యి రెట్లు తిరిగి నీ వద్దకే వస్తుంది తల్లి. ఉన్న దాంట్లో లేని వాడికి అన్నదానం చేయి తల్లి. అలాగే నీకు ఉన్న సందేహాలన్నీ కూడా విడిచిపెట్టి నన్ను పూర్తిగా నమ్ము. తప్పకుండా నీకు విజయం పొందుతుంది. ధైర్యంగా ఉండు. నీ బాబా ఉండగా నీకు దిగులు భయము ఎందుకు తల్లి అనైతే మన బాబా గారు మొదటి నెంబర్ తాకిన వారి గురించి అయితే ఇలా చెప్తున్నారండి. ఇప్పుడు రెండో నెంబర్ రెండో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నేను అందరూ అవమానిస్తున్నారని, అపనిందలు వేస్తున్నారని ఎంతో బాధపడుతున్నావు కదమ్మా. నువ్వు ఎంత నిజాయితీగా ఉన్నావో నాకు తెలుసు, ఎంత అనుకూలంగా ఉన్నావో నాకు తెలుసు. ఎవరిని బాధ పెట్టకుండా, ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకుండా నీ జీవితం నువ్వు జీవిస్తున్నావు. కానీ నిన్ను చుట్టుముట్టి నీ చుట్టూ ఉన్న వాళ్ళు నీ జీవితం గురించి మోక్షంగా ఒక వేదిక చూస్తున్నారమ్మా. చూడడమే కాకుండా నిన్ను హేళన చేస్తున్నారు. ఒక దెబ్బ కొడితే ఓర్చుకుంటావు, కానీ వారు మాటలతోటి తూటాల్లాగా పొడుస్తున్నారు. నిన్ను చితక్కొట్టే ఆయుధంగా వాళ్ళు నాలుక పనిచేస్తుందిగా తల్లి. నిప్పులాగా వాళ్ళు మాట్లాడే మాటలు ఆ వేడి ఆ వేడికి తట్టుకోలేకపోతున్నావు కదమ్మా. ఎంతో ధైర్యంగా ఉన్నా సరే కొన్నిసార్లు కన్ని నీళ్ళు కంపల్సరీ అవుతున్నాయమ్మా. అందరినీ నవ్విస్తూ అందరితో కలిసి ఆనందంగా ఉంటావు. ఆనందంగా సంతోషంగా ఉండాలి అని నేను కూడా అనుకుంటావు. కానీ కొంతమంది నీకు కలిగించే బాధ, కష్టం నిన్ను మార్చేస్తుంది తల్లి. నిన్ను నీ ప్రేమని చిన్న చూపు చూసినప్పుడు, నీ జీవితాన్ని విమర్శిస్తూ ఉంటే నువ్వు పడే వేదన వల్ల నీ శక్తిని కోల్పోతున్నావు తల్లి. అప్పుడు కూడా నీకు కన్నీటి రూపంలో బయటికి వస్తుంది. కానీ ఇతరులు నిన్ను ఏమి అనవు. మనసారా కోపం అనేది తెచ్చుకోవు కదా. ప్రతిరోజు కూడా జరిగిందే తలుసుకుంటూ బాధపడుతూ ఉంటున్నావు. ఎవరికైనా సరే నా బాధను చెప్పుకుంటే బాగుండు అనుకుంటున్నావు. నీ బాధని ఎవరికి కూడా చెప్పాల్సిన అవసరం లేదమ్మా. నీ కన్నీటికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా తగిన గుణపాఠం నేను చెప్తాను తల్లి. వారికి జరిగిన గుణపాఠం వల్ల వారు చేసిన తప్పు వారు తెలుసుకునేలా చేస్తానమ్మా. జీవితం యొక్క అర్థం, నా అన్న వాళ్ళ యొక్క ముఖ్య అర్థం వాళ్ళకి తెలిసేలా చేస్తాను. కింద పోసిన నీళ్లను చమరలేము, అలాగే మాట్లాడిన మాటలను తిరిగి తీసుకోలేము. నిన్ను బాధ పెట్టిన వారి మాటలకి అర్థం వారికి అర్థమయ్యేలా చెప్తాను. వారు నిన్ను అనే మాటలు, వారు చేసే పనులు అన్నీ కూడా నాకు అప్పగించమ్మా. దాని గురించి నువ్వు కొద్దిగా కూడా ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి. ముగిసిపోయిన కాలం కూడా అంతే తల్లి. ఒకసారి ముగిసిపోయిన కాలాన్ని ఎలాంటి పరిస్థితుల్లోనూ తిరిగి తెచ్చుకోలేము కదా. అలాగే జరిగిపోయిన కాలం నీకు నేర్పించిన పాఠాలను గుర్తుంచుకో. ఎప్పుడు బాబా నన్ను మాటలతోటి బాధ పెట్టేవారికి దండన ఎప్పుడు ఇస్తావు తండ్రి నన్ను అడుగుతున్నావు కదూ.
నాకు అంతా వినిపిస్తుందమ్మా. నీకు ద్రోహం చేసిన వాళ్ళని, నీకు అన్యాయం చేసిన వాళ్ళని, నిన్ను మాటలతోటి సూటిపోటి మాటలతోటి బాధ పెట్టిన వారిని తప్పకుండా శిక్షిస్తానమ్మా. ఎందుకంటే వాళ్ళని అలా వదిలేస్తే నిన్నే కాదు తల్లి, నీలాంటి అమాయక భక్తులైన అమాయకులైన నా బిడ్డలని ఎంతోమందిని వారు బాధిస్తూ ఉంటారు. నా భక్తులు బాధపడుతూ ఉంటే నేను చూస్తూ ఊరుకోలేను కదా తల్లి. కాబట్టి అలాంటి వారికి తప్పకుండా శిక్ష వేస్తాను, తప్పకుండా బుద్ధి చెప్తాను. వారు మళ్ళీ వేరొక జీవితాల్లోకి వెళ్ళకుండా, ఎవరిని కూడా బాధ పెట్టకుండా వారికి బుద్ధి వచ్చేలాగా నేను చేస్తాను తల్లి. వారి తప్పు వాళ్ళు తెలుసుకొని నీ కాళ్ళ దగ్గరికి వచ్చేలా చేస్తాను తల్లి. వాళ్ళ ఆటలు కట్టిస్తానమ్మా. వారి తప్పులు తెలుసుకునే కాలం అతి దగ్గరలోనే ఉంది. చేసిన తప్పులకి దండన అనుభవించే తీరాలి. ఆ కాలం అతి దగ్గరలోనే ఉంది తల్లి. వారికి నువ్వు ఎంతో అదృష్టం వంతురాలివి, నిజాయితీ పర్రాలివి. కాబట్టి ఓపికగా ఉండమ్మా. ఇవన్నీ కూడా నువ్వు కళ్ళారా చూస్తావు. నిన్ను తొక్కే వాళ్ళ గురించి, నిన్ను మాటలతోటి దూషించే వాళ్ళ గురించి ఆలోచించి బాధపడి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. వారు చేసిన పాపాన్ని వారి కర్మను అనుభవిస్తున్నారు అని వారి వైపు జాలిగా చూడు తల్లి. వారు ఏ పాపాలైతే చేశారో వారు రెట్టింపు పాపాలు అనుభవిస్తారు. నువ్వు నీ కళ్ళతోనే చూస్తావమ్మా. వారి ఆటలు నేను కట్టిస్తాను తల్లి. నువ్వు సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తావు.
ఇవన్నీ కూడా నువ్వు కళ్ళారా చూస్తావు. నిన్ను తొక్కే వాళ్ళ గురించి, నిన్ను ఆటలతోటి దూషించే వాళ్ళ గురించి ఆలోచించి బాధపడి నీ సమయాన్ని వృధా చేసుకోవద్దు. వారు చేసిన పాపానికి వారు కర్మ అనుభవిస్తున్నారు అని వారి వైపు జాలిగా చూడు తల్లి. వారు ఏ పాపాలైతే చేశారో వారు రెట్టింపు పాపాలు అనుభవిస్తారు. నువ్వు నీ కళ్ళతోటే చూస్తావమ్మా. వారి ఆటలను నేను కట్టిస్తాను తల్లి. నువ్వు సంతోషకరమైన జీవితాన్ని అనుభవిస్తావమ్మా. నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఎందుకంటే నీ గురువునైనా నీ తండ్రినైనా నేను ఎప్పుడు కూడా ప్రతి క్షణం నీ పక్కనే ఉంటూ నిన్ను కాపాడుకుంటూ ఉంటున్నానమ్మా. నువ్వు నా బిడ్డవు తల్లి. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉండగా ఎందుకమ్మా భయము? ఆనందంగా సంతోషంగా ఉండు. ఫ్రెండ్స్, రెండో నెంబర్ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్పారు కదండి. ఇప్పుడు మూడో నెంబర్ మూడో నెంబర్ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితం సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు, నీ జీవితానికి, కుటుంబానికి ఎంతో సంతోషం తీసుకువస్తుంది. ఆనందకరమైన జీవితాన్ని అనుభవించడానికి ఈరోజు తొలి అడుగు పడబోతుంది. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం ఇకపై నీ జీవి ఇకపై నీ జీవితం పైన చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇకపై నీ జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది తల్లి. అంటే నీ జీవితంలో ఎన్ని కష్ట నష్టాలు చూసావో వాటికి ఎన్నో రేట్లు ఎన్నో రేట్లు ఆనందాలు లభిస్తాయి. అవి ఏ రూపంలో అంటే ధనం విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, బంధాల విషయంలో, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో, నీ జీవితంలో సుఖపడడానికి నువ్వు ఇప్పటి వరకు కూడా ఎంతో ఓర్పుగా ఉన్నావు. ఎన్నో కష్టాలు ఎన్నో ఇబ్బందులు దాటుకొని ఈ రోజు వరకు కూడా తట్టుకొని నిలబడి ఉన్నది ఈ వాల్టి నుంచి నీ జీవితంలో వచ్చే సంతోషాల కోసమే తల్లి, ఆనందంగాల కోసమే. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించని ఉండవు తల్లి. నీ జీవితంలో ఇలాంటి రోజు వస్తుందని. అంతటి మంచి రోజులు ఇకపై నుంచి నీ జీవితంలో అన్నీ మంచి రోజులే ఉంటాయమ్మా. నువ్వు నష్టపోయినవన్నీ కూడా తిరిగి అధిక లాభాలతో నిన్ను చేరుతాయి తల్లి. నీకు దూరమైన బంధాలన్నీ కూడా నీకు దగ్గర అవుతాయి. నువ్వు ఏవేవి కలలు కన్నావో ఆ కలలన్నీ కూడా నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి. సర్వ సుఖాలు సకల సంతోషాలు నీకు అందిస్తున్నాయి. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందము సంతోషము తప్ప మరి ఏ ఏమీ ఉండవు తల్లి. అంతటి సంతోషము అంటే మాటల్లో తెలుపలేము. కుటుంబ సభ్యులకి నువ్వు ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా కూడా తొలగిపోయి ఇకపై నీ మూలంగా వారికి ఉన్న మానసిక వేదనంతా కూడా తొలగిపోయి ఎంతో ఆనందంగా ఉంటారు. ఇప్పటి వరకు కష్టాల కడలిలో కొట్టుకుపోతూ జీవోత్సవంలాగా బ్రతికిన నీవు ఇకపై ప్రత్యేకమైన ఆకర్షణతో నలుగురిలోనూ నిలబడతారు తల్లి. ఇదంతా కూడా మీ మంచితనానికి, మీ సహనానికి, నాపై మీకున్న నమ్మకానికి ఇది మీకు లభించింది తల్లి. మీరు రేపు గురువారం శుక్రవారం మొదలుకొని ఎన్నడూ సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్ల పాపలతో తులతూగుతూ మీ కుటుంబం తరతరాలుగా సంతోషంగా, ఆనందంగా, హాయిగా జీవించాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి అని రమణ బాబాగారు మూడో నెంబర్ తాకిన నాకు వారి గురించి అయితే ఇలా చెప్పారండి. ఈ ఫ్రెండ్స్, ఈరోజు అయితే బాబాగారు మంచి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సర్వే జన సుఖిన భవంతు. సమస్తం సద్గురు సాయినాథ్ అర్పణమస్తు. శుభం భవతు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.